నమస్తే, welcome to today tomorrow. Telugu Desam party అధినేత నారా chandrababu నాయుడు అరెస్ట్, విడుదల అంతా కూడా అయిపోయింది. అయితే ఆయనకు మధ్యంతర బెయిల్ వచ్చింది. ఆయన అరెస్ట్ అయినప్పుడు వారంలోపు బెయిల్ వస్తుంది, పది రోజులకు బెయిల్ వస్తుంది, ఇరవై నుంచి ఇరవై నాలుగు రోజుల మధ్యలో బెయిల్ వస్తుందని చాలామంది ఆధ్యాత్మికవేత్తలు, పండితులు, జ్యోతిష్యులు మనకు చెప్పడం జరిగింది. మన ఛానల్లో ప్రసారం చేసాం. కానీ ఒక వ్యక్తి, ఒక ఆధ్యాత్మికవేత్త chandrababu నాయుడికి నలభై నాలుగు రోజుల నుంచి యాభై రెండు రోజుల మధ్యలో ఆయన బయటికి వస్తాడు, ఆయన స్టార్ బాగా తిరిగింది, ఆయన అరెస్ట్తో సానుభూతి కూడా బాగా ఆయనకు లభించింది, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలుపు తథ్యమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయనే గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడతాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః. బాగున్నావు నరేష్?
బాగున్నాను గురుగారు. గతంలో మీరు చెప్పడం జరిగింది, నారా chandrababu నాయుడిని నలభై నాలుగు రోజుల తర్వాత ఆయన విడుదలవుతారు, అప్పటి వరకు ఆయన టైం బాగాలేదు, ఆ తర్వాత బాగుంటుంది, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఆయన తిరిగి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని చెప్పి చాలామంది దాన్ని వీక్షించారు.
అవును.
ఆ వీడియోని దాదాపు లక్షకు పైగా వీక్షణలు మనకు వచ్చాయి.
అవునా, సూపర్.
ఎలా చెప్పారు అంటే అంత ఎలా చెప్పగలిగారు అంత కరెక్ట్గా, అక్యురేట్గా?
జాతకం అనేటువంటిదైనా కూడా ప్రతిదీ కూడా అంటే ఎలా చెప్పారు అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే అదంతా కూడా అమ్మవారి ఉపాసనలో భాగంగా అమ్మవారు పలికించినటువంటి మాటలుగా హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పవచ్చును. ఇక్కడ మనకు వారేదో మనకి ఇచ్చేది లేదు, వీరేదో మనకి ఇచ్చేది లేదు, ఈ పార్టీకి అని ఆ పార్టీకి అనేటువంటిది ఏది లేదు. కేవలము కూడా కేవలం అంటే కేవలం కూడా ఆమె Astrologer. ఏం జరిగింది, జరుగుతుంది, జరగబోయేది కేవలం ప్రిడిక్ట్ చేయడమే, ప్రిడిక్షన్ చేయడం మాత్రమే మా పని ఇక్కడ. అంతేకాని ఇందులో కూడా కొంతమంది ఈ పార్టీకి కానీ ఆ పార్టీకి కానీ చెప్పేటువంటి వారు కూడా ఉంటారు, వారిదే గొప్ప వీరిదే గొప్ప అనేటువంటిది. కానీ ఎందుకు అంటే అలాంటిది ఏదీ లేదు. ధర్మంగా ఖచ్చితంగా కూడా వాస్తవానికి అతను సాడే సాతులో ఉండడం జరిగింది. తన జాతకరీత్యా రేవతి నక్షత్రం మీనరాశి కనుక తాను చేసుకున్నటువంటి కర్మన లేదా తనకు ఉన్నటువంటి గ్రహరీత్యా తనకు ఉన్నటువంటి గ్రహాల మూలకంగా వచ్చినటువంటి ఆ యొక్క ఇబ్బందుల అనేటువంటిది ఏదైనా కూడా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అంటే తాను కొన్ని కొన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి కనుక కొన్ని రోజులు ఆ విధంగా ఉండడం జరిగింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే మెయిన్గా కూడా ఒక chandrababu నాయుడు గారు మాత్రమే కాదు, అక్కడ యాక్టర్ నాగ చైతన్య కావచ్చు. చైతన్య అంటే నాగార్జున గారి కొడుకు. ఇక్కడ నాగా అనేటువంటిది వారందరూ పెట్టుకోవడం జరుగుతుంది. కానీ కేవలం చైతన్య కావచ్చును, అదేవిధంగా ఇంకా సమంత కావచ్చును, అదేవిధంగా ఎస్ లెటర్తో ఉండేటువంటి వారు కానీ, సి లెటరు ఇట్లా ఉండేటువంటి వారికి కానీ గత కొంతకాలం నుండి కూడా బాగాలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం last one and half year నుండి హత్యలు కావచ్చును, మానభంగాలు కావచ్చును, ఇంకా సూసైడ్ అటెంప్ట్స్ కావచ్చును, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ ఎస్ లెటరు లేదా షా లెటరు, డి లెటరు వీటి మీదనే ఎక్కువగా కూడా వస్తున్నాయి. మీరు కావాలంటే ఎలాంటి వార్తల్లో అయినా last two one and half years వరంగల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ కావచ్చును, మనకు హైదరాబాద్లో ఒక మర్డర్ జరిగినటువంటి ఇన్సిడెంట్ కావచ్చు, ఇట్లా ఏవైనా కూడా చూసుకున్నట్టయితే, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు అంటే సాడే సాత్లో ఉండడం జరిగింది కనుక వారు ఈ యొక్క ఏదైతే ఉందో బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనేటువంటిది అనుభవించాల్సి వస్తుంది. కనుక వారు chandrababu నాయుడు గారా, చిరంజీవి గారా, ఇంకెవరైనా కూడా మంచిది. ఇక్కడ ఇంకొకటి చిరంజీవి గారు అంటే గుర్తు వచ్చింది, తనకు శనైశ్వరుడు ఉచ్చ పొందున్నాడు తన జాతకరీత్యా. శనిగ్రహము చిరంజీవి గారికి ఉచ్చ పొందున్నాడు, ఏది తులాలో, కనుక డ్యాన్స్ విషయంలో అద్భుతంగా ఉండడం జరుగుతుంది. కనుక తనకు ఈ సాడే సాత్ అనేటువంటిది ఒక ప్లస్ ఒక మైనస్. ఎట్లా అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్లస్ ఉంటే thirty five twenty five percent minus ఉంటుంది. ఇట్లా ఎవరికైనా కూడా వారి వారి జాతకరీత్యా ఖచ్చితంగా కూడా అనుభవించాల్సి వస్తుంది. అమ్మవారి దయ వలన తనకు మనం చెప్పినటువంటి forty one to fifty two fifty three డేస్లలో బయటికి రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే రావడం జరిగింది. చాలా సంతోషం.
గురుగారు అలాగే మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. నాలుగు వారాలు మాత్రమే ఆయనకు బెయిల్ వచ్చింది, అది కూడా ఆరోగ్య కారణాల దృష్ట్యా అంటున్నారు. కానీ కొంతమంది ఇది ఆరోగ్య కారణాలు కావు, ఆయనకు ప్రాణహాని ఉంది, అందుకే ఇమీడియట్గా ఆయనకు బెయిల్ ఇచ్చారని చెప్పి. రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు? మళ్ళీ ఆయన జైలు కేసు జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
మరలా జైలుకు వెళ్ళే అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ లేదండి, నైంటీ నైన్ పర్సెంట్ లేదు. మరి వన్ పర్సెంట్ ఎందుకు చెప్పడము అంటే తను ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వెళ్ళడం అయితే లేదు. ఎందుకంటే ఈ లోపే ఖచ్చితంగా కూడా వారికి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదున్నా కూడా వారు తెచ్చుకుంటారు. ఎందుకంటే తను లోపడున్నాడు కనుక ఎన్ని రోజులు కూడా ఎవరికైనా కూడా లాయర్లకు కావచ్చును, ఇంకెవరికైనా కూడా కలిసి ఒక భరోసా అనేటువంటిది లేకుండా ఉంది. కనుక ఇప్పుడు తను బయటకు వచ్చాడు కనుక ఖచ్చితంగా కూడా మంచి మంచి లాయర్లతోని మాట్లాడి ఏదో ఒక రకంగా తాను వెళ్లకుండా ఉండకుండా ఉండేటువంటి ప్రయత్నాలు ఎన్నో కూడా జరుగుతాయి. అట్లా అంటే తన జాతకరీత్యా తను మళ్ళీ వెళతాడు వెళ్ళడు అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళడు అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకు అంటే తను ఆల్రెడీ శిక్ష అనేటువంటిది అనుభవించి ఉన్నాడు గత యాభై రోజుల నుండి కూడా. కనుక శిక్ష అనేటువంటిది అనుభవించాడు కనుక మరలా కూడా తను వెళ్ళడానికి ఛాన్సెస్ చాలా తక్కువనే ఉన్నాయని చెప్పి చెప్పవచ్చు. ఇన్ కేస్ వెళ్ళినా కూడా మరలా కూడా ఒక ఇప్పుడు ఎన్ని రోజులైతే పట్టిందో మరలా కూడా అంతకంటే తక్కువ రోజులలోనే బయటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి నుండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అతని జాతకం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి సంక్రాంతి తర్వాత నుండి, మకర సంక్రమణం జరిగిన తర్వాత నుండి చాలా అద్భుతంగా ఉంది అతని జాతకం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మాస్ ఫాలోయింగ్ అద్భుతంగా ఉంటుంది అతనికి, హండ్రెడ్ పర్సెంట్ కూడా, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మరలా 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 చెప్తూ ఉన్నాను, కేవలం ప్రిడిక్షన్ మాత్రమే చెప్పేటువంటి విధానంగా చెప్పడం. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు ఆ న్యూస్ నడుస్తుంది కనుక.